ఏంద్రా నువ్వు? ఏంద్రా మాయ? ఏంద్రా నువ్వు? ఏంద్రా మాయ? ఏంద్రా?
ఇగో ఇగో
ఎలా రా? ఎలా
మీరు పోతారు, మీరు పోతారు.
అరే ఏం చెప్పారు? అరే ఏం చెప్పారు?
ఫ్రెండ్స్ చూశారు కదా ఈ ఎర్రలు అనమాట. సో మనకు పొలాల్లో దొరుకుతూ ఉంటాయి. వీటిని ఎందుకు తీసుకొచ్చానంటే ఈ రోజు మన వీడియో ఇదేనమాట. బాబాయ్ మీద మనకు వచ్చేసి ఈ వీడియో చేస్తున్నాం మేము. ఎర్రలతో అంటే చైనా నుంచి మేము చైనా వాళ్ళు ఎర్రలు తింటారు కదా, అట్లాగే మేము ఎర్రల్ని నూడిల్స్ చేసామన్నమాట. నువ్వు తింటే చాలా బాగుంటుంది, నీకు మంచి బలం అవుతుంది, నువ్వు బర్రెలు కూడా బాగా పరిగెత్తావు అని చెప్పేసి తీసుకెళ్ళడం జరిగిందన్నమాట. వీడియో అయితే అల్టిమేట్గా వచ్చింది, మీ అందరూ బాగా నచ్చిద్ది. సో సపోర్ట్ చేయండి. ఆయన మీద బాగుంటే నెక్స్ట్ మళ్ళీ వీడియో చేస్తాను. సో బాగాలేదంటే మళ్ళీ మనం పబ్లిక్కి వెళ్తాం. ఏదేమైనా సరే మీరు అందరూ చూస్తామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. So please support and subscribe, share. Thank you.
ఏంది ఏంది ఏం తినిపించేది?
ఏంది ఏంది అన్న అవి తినిపి అన్న ఆయనకి. ఎందుకు తినిపియో?
ఏం తినేది? ఏం తినేది? ఏం తినేది?
నూడిల్స్ తిను,
నూడిల్స్ తినేది కాదు,
ఎందుకు తినవు?
తెల్లగొత్తావు తెల్లగొత్తావు.
ఏం తెలగొచ్చు కదయ్యా. ఇట్లానే రోజు వస్తున్నాడు, రోజు వచ్చి ఇద్దిను అద్దిను అని మమ్మల్ని ఏడిపిస్తున్నాడు, అద్దిను అని మమ్మల్ని ఏడిపిస్తున్నాడు. నువ్వు మాకు తెలియక నువ్వేదో కొత్తోడు అని ఓ తిడుతున్నావు అయ్యా. ఏంది ఇది? మేము పిచ్చోళ్ళవా? మేము పిచ్చోళ్ళ? ప్రతి వాళ్ళు నవ్వుతున్నారు. గుడ్డు కాసుకుని పంది చూడు, నేనేం
పంది జున్ను తిన్నావా?
తిన్నాడన్నా, తిన్నాడు, పంచి తిన్నాడు.
తిన్నాను? పంది నేను తిన్నాను,
కప్ప మాంసం తిన్నాడా?
కప్ప మాసం నాకు తెలియదు మరి ఆ పెట్టేళ్ళు తినే ఉంటాడు.
కప్ప మాసం నేనేం తిన్నాను? ఏదో ముక్కలని నువ్వు చూసానయ్యా. అదే అయ్యా నాకేం తెలుసు?
ఇవన్నీ నాటకాలు అన్న, ఈయన ఈ నాటకాలు కావాలి తింటాడు, అన్ని తింటాడు.
నాటకాలు ఏందయ్యా? ముక్కలు అయ్యా, ముక్కలు తిన్నావయ్యా.
కాకులు పందులు అన్ని తింటావు నువ్వు.
ముక్కలు ఏయ్ ఏంది అన్ని తినేది?
ఏంది ఏంది అన్ని తింటావు?
ఏయ్ ఏంది అన్ని తినేది?
ఏంది నూడిల్స్ తిను, మర్యాద తింటావా తినవా?
ఏంది అన్ని తినేదా? ఏం తినేది? నువ్వు ఇడుతున్నా ఏమన్నా తినేదా?
ఇంక
ఏం తినేది? ఏం తినేది?
ఏంది తినాల్సిందే అన్న, వీళ్ళు పెట్టాల్సిందేనన్నా.
ఏంది మేము తిన్నాం, మేము తిన్నాం. ఏం తిన్నాం? ఏదేమన్నా తిన్నాం. ఏంది?
అది ఎంత తెలుసా?
ఏం తిన? ఏంది?
పదిహేను వేల రూపాయలు పావు కేజీ.
ఏ ఇరవై ఏళ్ళని మాకెందుకో, మాకెందుకో? మా చుట్టూరు ఏం తిరుగుతున్నావు? ఏ మా చుట్టూరు ఏం తిరుగుతున్నావు?
ఏంది అన్న పంది చుండి తిన్నప్పుడు అన్ని తింటాడు ఈయన.
నీకే పని? ఏ ఏంది పని చుట్టూ ఏ ఊరుకో.
బాగుందన్నాడుగా.
బాగా సూపర్గా ఉందన్నాడు.
ఏ ఏ ఏ ఏ ఏంది నువ్వు? ఏంది ఏంది నువ్వు? ఏంది ఏం తిన్నావు?
ఇవన్నీ నీకు అనవసరం, నువ్వు తిను.
ఏం తిన్నావు? ఏ ఏం తిన్నావు? మేము తిన్నాం.
అదిగో ఆయన వచ్చాడు, తయారు చేయించి ఆయన.
ఏ ఏనా ఏ ఏ కేసు?
మర్యాదకు తింటావా లేదా అన్న? ఇది దొరకాలంటే ఎంత కష్టం,
ఏ ఏది కేసు?
చాలా కష్టం, ఏడ దొరుకుతాయి?
ఏ ఏ ఏంది పొలాలు?
పొలాల్లో ఎంత కష్టం అది దొరకాలంటే.
ఏ ఏంది పొలాలు? మేము తినమే. ఏ మేము తినం.
ఎందుకు తినవు నువ్వు?
ఎందుకు తినాలి? ఎందుకు తినాలి? ఏం తినాలి?
జున్ను ఎందుకు తిన్నావు నువ్వు?
ఏ ఏంది ఎర్రలు తింటారా?
బాగుందని ఎందుకు చెప్పా?
ఎర్రలు తింటారా? ఎర్రలు తింటారట.
ఎర్రలు తినట్టు నువ్వా?
ఏం తెచ్చి పెడుతున్నా? ఎర్రలు ఎర్రలు ఏంది?
చైనా వాళ్ళు తింటారు కదన్నా.
ఏ ఎవడా తింటాడా?
చైనా నూడిల్స్ ఇది,
ఎవడా తింటాడట? ఎవడా తింటాడట?
తినాలి మరి మీరు కూడా.
ఎవడా తింటాడట?
చైనా నూడిల్స్, చైనా నూడిల్స్ తిని
ఏంది? ఎవడా తింటాడా? ఏ మేము తినం.
చైనా
నువ్వన్నా తిను.
మేము తినం.
నూడిల్స్ మీ పెట్టాను, ఈయన తింటాడు.
ఏం తినేది? ఏం తినేది? ఏం తినేది? ఏం తినేది? ఏం తినేది?
ఇగో ఈయనంతే అన్న, ఈ కొడతా కొత్తాడు ఈయన.
ఏ మా దగ్గర తెచ్చి పెడుతున్నాడు. ఏ ఎలాంటి ఏందయ్యా? ఏంది కొడతాను?
కొడతాకి ఎందుకు వస్తున్నా?
ఏంది? చంపేస్తాను అయ్యో.
ఎందుకు ఎందుకు
ఎందుకా మా వాళ్ళు పిలిస్తే బాగోదు. ఇక ఎందుకు బాగోదు? మర్యాద కలండి, మర్యాద కలు.
అన్న? మొన్న తిన్నాడుగా,
ఏం తిన్నది?
ఏమైంది చెప్పు,
ఇప్పుడు కూడా తిను.
ఏం తినేది?
బాగుండే లేదు చెప్పు తిని.
చెప్పు, ఫీడ్బ్యాక్ చెప్పు.
ఎవరు తింటారా? ఎర్రలు తింటారా?
ఎర్ర నూడిల్స్,
ఎర్రలు తింటారా?
చైనా వాళ్ళు తింటలేదన్నా
ఎర్రలు ఎవరు తింటారా?
ఎర్ర
ఆ
చైనా వాడు తింటే
నూడిల్స్.
ఎర్రల నూడిల్స్.
మేము ఏ మేము తింటామా? మేము తింటామా?
ఎందుకు తినవు నువ్వు?
మేము తింటామా? నువ్వు తిను.
కప్ప తినలా
నువ్వు తింటావని తెచ్చాం,
ఏ నువ్వు తిను, నువ్వు తిను.
కప్ప తినలా నువ్వు?
నువ్వు తింటావని తెచ్చాం.
ఏ నువ్వు తిను,
కప్ప మాంసం తినలా?
తిన్నాడు, కప్ప మాసం తిన్నాడు.
నువ్వు తిను.
కప్ప మాంసం తిన్నావుగా, అదిగో
ఏ నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నువ్వు పంది జున్ను తినలా?
నువ్వు
తిన్నావుగా.
పంది
పంచున్నా పంది బరిదున్ను.
అవును, తిన్నావా లేదా పందిది?
తిన్నా పంది జున్ను,
ఏయ్ పంది నేను తినలా, బరిదున్ను నేను పెట్టావా?
పంది జున్ను ఇది, పంది
సరే ఎట్లయితే తిన్నాడు కదన్నా
ఏం తిన్నా?
జున్నే
ఆ పంది జున్ను
ఏ తిన్నా? ఏం తిన్నా? ఏం తిన్నా? తినలా?
బాగుందన్నావుగా తిని.
సూపర్గా ఉంది అన్నాడు.
ఏ నేను తినలా? తిన్నా
పంది తిన్నట్టు
ఇగో
అంటావా?
తిన్నావుగా,
అన్న నాటకాలు చేస్తున్నా ఎట్ట
ఏ నేను తినలా?
పంది తిన్నట్టు తిన్నాడుగా.
ఏ నాటకాలు కాదు. ఏంది?
తిన్నాడు.
ఏ ఏం తిందా? ఏం తిందా? ఏం తిందా? ఏం తిన్నా?
ఏంది బాబాయ్ ఆ రోజు తినలా ఈయన?
ఏం తిన్నారు? ఏం తిన్నా?
తెల్ల తెల్ల
ఏం తిన్నా? ఏం తిన్నా? తిన్నానట.
నువ్వు ఉన్నావా?
కొంచెం తిను,
నేను కూడా
నువ్వు లేవు.
కొంచెం తిను,
ఏం తినే?
మేము తినమయ్యా, మేము తిన్నాం,
తిను.
ఏం తినేది? మీరా ఏం తిన్నా?
మేము తిన్నాం, మేము తిన పండి
ఇగో ఇట్లా మాట మాట మర్యాదగా, మర్యాద ఎందుకు మర్యాదగా ఉండదు?
ఏ బావా, నీకు మర్యాద కూడా. వెళ్ళు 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 వెళ్ళు.
ఇప్పుడు ఆయన చైనా నుంచి తెప్పించాడు స్పెషల్గా.
ఏ చైనా నుంచి ఏ చైనా నుంచి ఎవరి కోసం?
ఇప్పుడు ఆయన చైనా నుంచి తెప్పించాడు స్పెషల్గా
మా కోసమా?
ఎంత
మీకోసం.
మాకెందుకంట?
ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎవరు
మా కోసమా?
మరి
ఇస్తారు?
మా కోసం ఎవడు?
ట్రాన్స్పోర్ట్ ఖర్చు నువ్వు నువ్వు పదిహేను వేలు
ఏ నా
మేము
నువ్వు
ఎగురులో మా ఎగురులో మా ఎగురు మేము
మేము తెమ్మన్నావా? మేము తెమ్మన్నావా?
ఎవరు తేమన్నారు?
తెమ్మన్నావా? మాకేం సంబంధం?
మీ ఆరోగ్యం కోసం తెచ్చాం.
మీ ఆరోగ్యం కోసం కరోనా
ఏ
మాకు ఆరోగ్యం బాగానే
వస్తుంది కదా.
మా ఆరోగ్యం మాకు తెలుసు, మా ఆరోగ్యం మాకు తెలుసు.
ఉందిలే, మాకు ఆరోగ్యం బాగానే ఉంది.
మేడం
హలో ఎత్తిను
నువ్వు బర్రెలు మేపుతావా కిట్టు?
మేప అయిపోతుంది,
బర్రెలు మేపుతావా?
ఇక మా బాగూడదు,
మేపుతాం,
ఎందుకు బాగుండదు?
ఇక బాగూడదు, మాట్లాడు, ఇక మాట్లాడితే బాగోదు.
మేపుతావా? మేపుతావా?
ఇంత చాలా జోరు పెట్టా, ఇక బాగోదు. నెక్స్ట్
సరే దీని ఇంకా బాగుండదు మీకు, మేము వెళ్ళిపోతాం.
ఏంటి ఆయన చెప్తే నేను ఆయన చెప్తే ఏంది?
చెప్పేది మేము మేము
ఆయన చెప్తే ఆయన చెప్తాడు.
ఈయన చెప్పాను, ఈయన ఒప్పి.
తినమయ్యా, మేము తినం, మేము తినమయ్యా, మేము తినం.
ఆయన చైనా నుంచి తెప్పించాడు. ఆయన చైనా నుంచి తెప్పించాడయ్యా పదిహేను వేలు పావు కేజీ
తెచ్చుకోండి. ఎంత అయితే
ఏం తెప్పించాడు?
ఈ ఎంత ఇచ్చారనుకుంటున్నా
ఏం తెప్పించాడు?
ఎంత వచ్చా
బాయ్? బోనాల పాలలో బోనాల పాలలో పెట్టాంగా కొంతమందికి,
నూడిల్స్ పెట్టాం,
పెట్టారు పెట్టారు
ఎవడికి?
బోనాల పాలలో పెట్టాంగా.
అన్ని పెట్టాం.
ఎవడు పెట్టా? ఎవడు పెట్టా?
వాళ్ళ పేర్లు మాకేం తెలుసు?
ఎవరు పెట్టా?
ఎవడికి?
అందరు తిన్నారు బాగానే ఉందన్నారు.
ఎవడు తిన్నారా? తిన్నారా?
నువ్వు ఒక్కడు తింటే,
ఆలు పెట్టు, ఆలు పెట్టు,
మీరు తినండి, మీరు తినండి
నువ్వు తింటే వెళ్ళిపోతాం మేము.
ఆలు పెట్టు.
మేము తినే మేము తినే ఎట్టున్నాం,
మా పెట్టద్దు, మా పెట్టద్దు,
అది
ఏ మేము తినే ఎట్టున్నాం.
ఆలు పెట్టావు.
బలం
ముందు
ఏం తినే?
వస్తుంది.
నరాలు బయటపడి కాళ్ళు ముందుకు వచ్చినాయి.
ఏ నువ్వు నువ్వు తినే కాదు. ఏ పో అసలు వెళ్ళు, ఏ పో అసలు వెళ్ళు. వెళ్ళు ఏంది మాయం?
వెళ్ళపోతే వెళ్ళపోతే నువ్వేమన్నా పెడతాం, నువ్వేమన్నా
ఏ వెళ్ళకపోతే కొడతా, కొడతా, ఇక కొడతా నేను,
కొంచెం తిను, కొంచెం తిను,
నువ్వు కొట్టినా పెడతాం.
కొడతా.
అట్టకొట్ట కొంచెం తిను.
బాగా ఎడగుండు, ఎడగుండు కొట్టినా బాధపడ్డా
మాకు
నువ్వన్నా చెప్పు
కానీ. ఏ వెళ్ళు, వెళ్ళండి,
మాకు పండి,
చెప్పు.
వెళ్ళండి, వెళ్ళండి, మీరు వెళ్ళండి, మాకు వద్దు
సరే ఎందుకు వద్దు చెప్పు, ఎందుకు వద్దు, ఎందుకు వద్దు
మేము తినమయ్యా.
పండి, పండి
అన్న, ఎందుకు వద్దు అడుగు అన్న, ఎందుకు
సరే
ఎత్తుకోద్దు, మాకు అవసరం.
ఎందుకు వద్దు,
ఆగా ఆగు, ఎందుకు వద్దో చెప్పు.
ఎర్రలు మేము తినము, ఎర్రలు
మేము
ఎందుకు వద్దు?
మేము తినం, ఎర్రలు మేము తినం.
తినం ఎర్రలు, ఎర్రలు తినం.
ఎర్రలు చైనా వాళ్ళు తింటున్నారుగా, వాళ్ళు మనుషులేగా, నువ్వు మనిషివేగా, ఎందుకు కాదు నువ్వు?
వాళ్ళు తింటే మేము తినం. వాళ్ళు మనుషులే, నేను మనిషిని కాదు పశువులే.
ఈయన ఈయన చేయదు.
మనిషి మనిషి ఎవడని తింటాడు ఎర్రలు? మనిషి మనిషి ఎవడని తింటాడు ఎర్రలు?
మనుషులు మేము తిన్నాగా ఎర్రలు.
ఎర్రలు ఎవడని తింటాడా?
మేము తిన్నాం బాబు.
ఎవడు మీరు తిన్నారా? తింటే మరి తినండి, తినండి, మీరు తినండి.
తెల్లగొత్తావు
సరే మేము తింటే
మా మాకు పెట్టబాకండి,
అబ్బాయి లాగా తెల్లగొత్తావు.
అన్న మనం తింటే తింటాడినా?
మాకు అవసరం,
తింటాడంట.
మేము తింటే తింటావా?
తింటావా? మేము తింటే
నాకొద్దు, మేము తినం, మేము తినం అంటే ఏ ఏంద్రా నువ్వు, ఏంద్రా మాయ, ఏంద్రా నువ్వు, ఏంద్రా మాయ,
ఎందుకు వద్దు, ఎందుకు వద్దు?
కొంచెం తిను.
ఏంద్రా?
ఇదిగో
ఇగో ఇగో
పడతారా? ఎలా రా నాయన, ఎలా రా?
కొంచెం కొంచెం తిను
ఒరే నీ అమ్మ ఎలా నా కొడకలా, ఒరే నీ అమ్మ ఎలా నా కొడకలా.
తిను.
మేము తినేది మేము తినేది ఎవరు
నూడిల్స్ తింటావా తింటావా తినవా?
మేము తినమయ్యా, మేము తినం.
తింటారు ఇది? యాడకండి మీరా?
ఇవి నువ్వు రాళ్ళుగో రాళ్ళతో కొట్టి చెబుతా నీకు, రాళ్ళతో కొట్టి చెబుతా నీకు.
ఏళ్ళు మా మేము తినేదిందా? మేము తినేదిందా? మేము తినేది ఏ ఎలా ఏంద్రా కుట్టిదా?
మరి అంతే కోపం అంతే,
ఏయ్ కుట్టేదేంద్రా?
ఏంది కొడితే ఖచ్చితంగా పోలీసులు ఫోన్ చేస్తాం ఇక్కడే.
కోపం అంతే. చేసుకోండి చేసుకోండి
ఎవరు చేస్తావా?
ఏడేళ్ళు
చేసుకోండి,
ఎవరు చేస్తావా?
ఏడేళ్ళు
అయితే పండు
అటోలే అటోలే ఎవరు చేస్తావా?
పోలీసులకి
ఎవరు చేస్తావా?
ఏడేళ్ళు బాటా బియ్యం
పోలీస్ చేస్తావా?
అయితే పండు
సరే నువ్వు కొట్టు
పోలీస్ చేస్తావా?
బాటా బియ్యం
అన్న, కొట్టని అన్న.
పోలీస్ చేస్తావా?
మాటలు పడతారు మీరు,
సరే కొట్టు.
మరి వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
మాటలు పడతారు మీరు.
ఎందుకు నీ నీ స్థ ఈ స్థలం ఇది, నీ తాళం నీకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు.
మేము గొడ్డు మేపుకున్నా తాళమా? గొడ్డు మేపుకున్నా. అరే నీకు సంబంధం లేదు, వెళ్ళు, నీకు సంబంధం లేదు.
నువ్వు ఎక్కడికి తాడుకొస్తావు మేము, నువ్వు తిన్నదా కొత్తాం
ఏ ఏడకొత్తా ఏడకొత్తా కొడతా నిన్ను, కొడతా నిన్ను.
నువ్వు నీ ఆరోగ్యం బాగు చేయడమే మా పని, నీ ఆరోగ్యం బాగు చేయడమే మా పని.
ఏయ్
అయ్యో మా
అది.
ఏయ్ మీ కొడతా,
ఆరోగ్యం బాబు బాగు చేయదు కానీ
మీ ఇద్దరు
నువ్వు కొట్టినా పెడతా నీకు, కొట్టు సరే, కొట్టు, నీ పెడతా.
కొడతా నిన్ను. నువ్వు తప్ప వెళ్ళు వెళ్ళు.
ఏం కాదు తిరు బాబాయ్.
ఇప్పుడు ఏ
ఇదిగో ఆడు కోపం పడితే బాబా
నువ్వు నీకు మర్యాద కొడతా. వెళ్ళు వెళ్ళండి వెళ్ళండి నీకు.
కాదన్నా, అసలు ఏం చేస్తాయినా
ఎందుకు పిచ్చెక్కింది నీకు?
నాకు పిచ్చి కాదు, మీ ఇద్దరికి పిచ్చి, మీ ఇద్దరికి.
ఎందుకు? నా పంది జున్ను నాకు ఇచ్చే సార్, నా పంది జున్ను నాకు ఇచ్చే,
ఎర్రలు ఎర్రలు తెచ్చి మాకు పెడతారు.
డబ్బులు లేకపోతే
ఆ డబ్బులు పదిహేను వందలు వెళ్ళిపోతాను నేను, రాను ఇంకా.
ఏది మీ పంచున్నా ఎవడు? మేము తిన్నారండి పంది.
తిన్నావు, పంది తిన్నాడు
నువ్వు తిన్నావు,
నేను తిన్నానా?
తిన్నావుగా
నేను తిన్నానా? నేను పందినా తిన్నానుగా.
బాబాయ్, పంది జున్ను పందిలాగా తిన్నావుగా.
పందిలాగే తిన్నాడు.
నేను తిన్నానా? నేను కావాలని మీరు చేస్తారు. ఏంది ఇది? కావాలని మీరు చేస్తారు. ఏంది ఇది? ఏంది మా ఎంపడు పడతాం ఏంది మీరు?
నువ్వు నూడిల్స్ తిన్ను మర్యాదగా.
నేను తినను తినను.
సరే పదిహేను వేలు అన్న, పదిహేను వేల రూపాయలు తీసుకొని
కట్టేసైనా పెడతాను అబ్బాయి.
పదిహేను వేల
వెళ్ళిపోదాం.
పదిహేను పైసలు కూడా లేవు
లేదా?
నువ్వు ఈయన తేమన్నాడు అన్న,
మా
ఆహా, పదిహేను వేలు కాదు.
నువ్వే తేమంది. ఎర్రలు ఎర్రలు నూడిల్స్ తీసుకురామన్నా, నువ్వు నువ్వు చెప్పావు నాకు, నువ్వే చెప్పావు.
నీకు చెప్పాను నేను, నీకు చెప్పానా? నీకు చెప్పానా?
పెద్ద నువ్వు లేవు అప్పుడు,
ఒరే దుర్మార్గా, ఒరే
ఏడా
నువ్వు లేవు,
రాక్షసుడా, నీ చెప్పాను దుర్మార్గుడా రాక్షసుడా, నీ చెప్పానట.
నువ్వు చెప్పావు ఆ రోజు.
ఒరే దుర్మార్గుడా, నీ చెప్పాను నేనా?
ఈయన కూడా ఉన్నాడు ఇప్పుడు, నువ్వు లేవా?
ఒరే దుర్మార్గుడా, నీ చెప్పాను నేనా?
ఈయన కూడా ఉన్నాడు ఇప్పుడు, నువ్వు లేవా?
ఒరే దుర్మార్గుడా, ఎందుకు ఇంతలా అబద్ధాలు
చెప్పు,
ఆ?
నేర్చుకున్నావు?
పెద్దోడు అబద్ధం
చెప్పలేదుగా,
అరే అబద్ధాలు మళ్ళీ
చెప్పమాక
మేము చెప్పలా.
నీకు తోడు ఒకటి తీసుకొచ్చావుట్రా, ఒకటి
బాయ్, పెద్దోడు అబద్ధం చెబుతున్నాడు.
ఈయన కూడా అబద్ధం చెబుతాడన్నా, వీళ్ళిద్దరు ఒకటే దొంగలు.
తీసుకొచ్చావుట్రా. ఎవరు చంపడానికి రాక్షసుడు
నువ్వు ఒట్టే తేమన్నావని ఒట్టే,
మీరు మీరు మాట్లాడరు, మేము చేస్తాను
మీదేమన్నా?
నువ్వు తేమని చెప్పలే నువ్వు, ఏదో ఒకటి రాయా తీ తింటాకి
మేము చెప్పలేదు,
అబ్బా ఈయన పెద్ద, ఈయన మామూలు దొంగ కాదనుకుంటే పెద్దోడైనా కానీ దొంగ ఈయన.
బలం అన్నాడు. పెద్ద దొంగ,
మేము దొంగలమా? మేము దొంగలమా?
దొంగలు అంటే ఆపదం దొంగ నువ్వు.
అబద్ధం ఆడారుగా.
మేము ఆపదం దొంగ మేము.
మరి కాదా?
అరే రాక్షసుడా పోతావురా నువ్వు, అరే రాక్షసుడా పోతావురా నువ్వు, దుర్మార్గుడా పోతావురా నువ్వు, మమ్మల్ని మాయంటాడతావింద్రా.
సరే సరే కొంచెం దీని వెళ్ళిపోతాం.
ఒరే పాపిష్టుడా, ఏంద్రి ఇదే, ఏంద్రి ఇదే,
మేము తినమయ్యా, మేము తినమయ్యా,
తినకపోతే మాత్రం మీరు ఏమైనా తింటే
ఏంద్రా పాపిష్టుడా? అరే దుర్మార్గుడా, అరే
వీళ్ళ ఆరోగ్యం గురించి మనం ఎంత బాధపడుతున్నాం కదా.
మరి ఎంత అన్నా పదిహేను వేల రూపాయలు పెట్టి తెప్పించాం మనం.
దుర్మార్గునాయాలారా, దుర్మార్గునా, ఎందుకు మాయం
ఇవి
మేము తేమని చెప్పాము,
పడుతున్నారా?
తిను
మేము మేము తేమని చెప్పామా?
మాయ పడుతున్నారా? ఏంది తినేది?
నీ బలం కోసం
ఏ నీ తిను, నీ తిను, ఏందిరా
మా బలం ఉంది, సరిపోయింది మాకు బలం.
నేను నేను పెట్టేస్తా తీయన్న, ఆగు.
ఏందిరా? ఏ ఏందా ఏంది పెట్టుకో. ఏ నీ తిను.
తింటా తినవా? ఎంత తినవు
ఏ ఏ ఏందిరా ఏందిరా ఎందుకు గదుతున్నా?
అన్నా?
ఏ గంతున్నావు ఏందిరా?
ఈసారి తింటే నేను రానన్నా ఇక్కడికి.
ఏందిరా గంతున్నావు ఏందా?
ఇంకా రావు, మేము నీ దగ్గర రావు.
ఎందుకు గంతున్నావు ఏందిరా?
నువ్వు మరి రాయి తీసుకున్నప్పుడు మేము గతం ఏంది?
అరవ మా గుండె అయిపోయింది,
గద కొడతా నిన్ను,
తీసుకున్నప్పుడు మేము గతం ఏంది?
అరవ మా గుండె అయిపోయింది.
గద కొడతా నిన్ను, కొడతా నిన్ను.
ఎవరిని సరే కొట్టినా సరే మంచిదే మంచిదే.
కొట్టినా సరే నీకు మర్యాద గలు, వెళ్ళు, మర్యాద గలు, వెళ్ళు, వెళ్ళు అన్నప్పుడు వెళ్ళు.
ఎందుకు నేను వెళ్ళను, వెళ్ళను,
వెళ్ళవా వెళ్ళవా
నువ్వు తిన్నదాకా
ఆహా
వెళ్ళవా
వెళ్ళాం, నువ్వు తిన్నదాకా వెళ్ళాం,
వెళ్ళను, ఆహా
వెళ్ళవా వెళ్ళవా?
వెళ్ళాం.
వెళ్ళను. నీకు నూడిల్స్ పెట్టి వెళ్తా నేను.
కొట్టినాకింతే నువ్వు.
అది
మరి నేను కొట్టినాకింతే
ఎందుకు
నువ్వు తెల్లగా రావాలా, నువ్వు తెల్లగా రావాలా,
ఎందుకా?
నువ్వు అంతే కా
తెల్లగరా తెల్లగరా ఎందుకు
నీ మోకాళ్ళు ముందుకు రావాలా.
మంచిదా నా తింటే బలం ఆయనకి నీకు.
రావా? ఎవడికి బలం?
నీకే ఇగో నరాలు
నాకు అవసరం లేదు నా బలం.
మరి తిట్టకుండా
బయటకు వచ్చినాయిగా,
ఈ బలం ఏ నా బ చాలు ఈ బలం,
సన్నగా ఉన్నావుగా,
నరాలు నరాలు చూడు బయటకు వచ్చినాయి.
నర నరాలు పోతాయి లోపలికి.
చాలు ఈ బలం. ఏయ్ పోండ్రా బాబు, పోండ్రా, దుర్మార్గులు, వెళ్ళండ్రా వెళ్ళండ్రా.
గోర్లు కూడా లేవు అబ్బాయి, గోర్లు కూడా లేవు.
నా గో
లేవు లేవు. ఇగో
మాకు
నా గోరు తెంపారు
చెప్పు
ఉంటే బాబా,
మీరు.
మాట చెప్పు ఆయనకి.
మేము తినమయ్యా, మేము తినం
ఏం చెప్పాలి?
ఎందుకు ఎందుకు తినవు?
తినం మేము.
ఏం చెప్పాలి?
పలానా రీజన్ చెప్పి వెళ్ళిపోతాం మేము, వెళ్ళిపోతాం మేము.
అరే ఏం చెప్పాలి? అరే ఏం చెప్పాలి? ఏం చెప్పాలి?
ఏ చెప్పాలి,
ఎందుకు తినవు చెప్పు,
ఏం చెప్పాలి? ఏం చెప్పాలి?
ఏ రోజు చెప్పాలి మీకు?
ఏం మేము
ఎందుకు తినవు
ఏ రోజు తింటారు వాళ్ళనా?
తినం ఎర్ర మాసం.
అన్నారు?
వారే ఆడితే మేము తినమంటావురా?
ఆశీస్సు మేము తింటావా?
అయితే నువ్వు మొన్న జున్ను తిన్నావు కాబట్టి తిన తినాల్సిందే.
అరే దుర్మార్గుడా, మళ్ళీ దుర్మార్గంగా మాట్లాడతావు ఎవరా నువ్వు?
తింటా తినవా అన్న?
ఆడెవడు తిన్నాడని మమ్మల్ని తినమంటావారా?
ఇప్పుడు ఈయన తినపోతే కేసు పెడతాను నేను వెళ్ళి నేను.
ఎవడురా నువ్వు?
పెట్టుకోండి,
ఎవడు
నేనే సాక్ష్యం.
పెట్టుకో,
ఎవడురా ఎవడురా ఎవడి మీద?
ఖచ్చితంగా మీ ఇద్దరు కేసు పెడతాం,
పెట్టు,
మీ మీదే, మీ ఇద్దరి మీద,
నువ్వు తేమని చెప్పావని చెప్పి.
పెట్టుకోండి,
పెట్టుకో పెట్టుకో, ఏం చేస్తా?
మీ ఇద్దరి మీద.
పెట్టుకోండి,
పెట్టుకో, ఏం చేస్తా?
పోలీసులు వచ్చి పదిహేను వేల రూపాయలు తీసుకెళ్తారు.
ఎవడాడా?
ఎందుకు?
ఎందుకురా? ఏం చేస్తారు?
మరి నువ్వు డబ్బులు డబ్బులు తీ.
ఏం చేస్తారు? గొడ్డు కాసుకునే వాళ్ళ కాడికి ఎందుకు వచ్చారు? గొడ్డు కాసుకునే వాళ్ళ కాడికి ఎందుకు వచ్చారు?
ఎందుకు తేమన్నా?
ఎందుకు రమ్మ? నేను తెమ్మన్నా నేను
ఎందుకు తిన్నా
నువ్వే తేమన్నావు మొన్న అన్నావు.
నిజమా? దుర్మార్గం. అరే దుర్మార్గం మాటలు మాట్లాడతావు. నేను నిజమా? నిన్ను
ఇగో
తిన్నావుగా,
ఏంటయ్యా? ఏం మాటలురా?
బాబాయ్ యాబద్ధం
తిన్నాడుగా.
ఏం మాటలు ఏంద్రా ఈ అబద్ధ మాటలు?
ఆడుతున్నానా?
నీరా
పచ్చి
పచ్చి ఆబద్ధాలు ఆడుతున్నాడు.
నీరా పచ్చి అబద్ధాలు.
పచ్చి మోసం ఆడుతున్నావు నువ్వు.
ఒరే నువ్వు దొంగవరా, నువ్వు దొంగ రాసుకెళ్ళి.
సరే నేను దొంగనే తిను తిను.
అరే రాసుకెళ్ళి, నువ్వు రాసుకెళ్ళి, నువ్వు దొంగవరా.
అసలు టేస్ట్ ఎట్లుంది నేను తెలుసు అన్నా?
మాత్రం ఏంద్రా చేస్తూ ఎవడు కావాలరా
నేను మనం తిన్నాగా సూపర్గా ఉందిగా,
సూపర్గా ఉంది అది.
నీ షర్ట్? నీ షర్ట్ ఎవడు కావాలరా? ఎవరికి మాకు అవసరం లేదు, నీ షర్ట్ అవసరం లేదు.
ఆరోగ్యం
మీ ఇద్దరు
అరే
బాగుపడుద్ది.
చెరో ఇక రెండు పొలుకులు తినండి వెళ్ళిపోతారు.
ఒరే ఎందుకు అరే ఎందుకు వస్తున్నారా?
తగిలి తగిలిచి చెప్పా.
పట్లేదుగా.
ఎందుకు వస్తున్నారా?
ఎందుకు
ఎందుకు వస్తున్నారా? పొమ్మంటే పోవట్లేదుగా, మీరు ఎందుకు వస్తున్నారా?
నువ్వు తిని వెళ్తావు?
ఎందుకు నేను తిన్నాను,
ఎందుకు తినవు నువ్వు? ఎందుకు చెప్పు తినవానే తినవానే.
నేను తిన్నాను, నేను తిన్నాను, నేను తిన్నాను. దగ్గర రావద్దు, దగ్గర రావద్దు.
ఎందుకు తినవో చెప్పు.
అరే నాకు వద్దు, అవసరం లేదు, నేను తిన్నాను.
నువ్వు తింటావా? తిన మర్యాద మూడు లెక్క అన్నా పొట్టుగా నోట్లో పెడదాం.
ఎవరు పెడతావు నోట్లో?
ఏంద్రా పడుతుందా?
ఎవరు పెడతా?
మీ ఇద్దరికే
ఏం చేస్తారా?
ఏం చేస్తావు చెప్పు.
ఏం చేస్తారా?
ఏం లే మాకా.
వార్నింగ్ ఇస్తాను మామూలుగా.
చేసిన చేసినా తెలిసింది.
అసలు నువ్వు ఎల్లు, తినకుండా ఎల్లు.
అరే వెళ్ళే, ఎందుకు తినేదే? ఏంద్రా ఎందుకు తినేదే?
నీ నోట్లో నువ్వు ఏడ పడుకుంటున్నాడు పెట్టకపోతే అప్పుడు అడుగు.
అరే ఏంద్ర నువ్వు పెట్టేదే?
పెట్టు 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 పెట్టు.
ఏంద్రా? ఏయ్ నాకొద్దు, ఏయ్ నాకొద్దు, ఏయ్ తినేదా?
తిరా తిందురా, తింటా తినవా?
ఏయ్ వెళ్ళండి ఏంద్రా?
నువ్వు ఇక నిద్ర బావ ఏడా?
ఏయ్ వెళ్ళండి ఏంద్రా?
నువ్వు ఇక నిద్ర బావ ఏడా?
ఏంద్రా?
నిద్ర బావా?
నేను నిద్రపోతే
నోట్లో వేస్తాడు అప్పుడు వచ్చి.
నిద్రపోతే ఏం చేస్తారంట?
నిద్రపోతే
అప్పుడు పెడతా నోట్లో
ఇద్దరు నోట్లో
ఏ
ఎత్తుకొచ్చి.
వేస్తాను, ఇద్దరికి
ఇద్దరు చేస్తారు.
చూద్దాను పో.
నోట్లో వేయటమే.
సరిపో వెళ్ళిపో. సరే నువ్వు నువ్వు ఏడకొత్తా ఆడకొత్తాం పో, వెళ్ళు, నీకు ఉందలే.
సరే చూద్దాం యారు బాబా ముందు.
నువ్వు తినకు.